Good morning friends. ఈరోజు eighteenth January two thousand twenty four మనం రామాద్రి క్షేత్రాన్ని దర్శించుకుంటున్నాము. నవగ్రహాలు ఇవి. నవగ్రహాలు, నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాచ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్య చ రాహవే కేతవే నమః. శ్రీ హనుమాన్ చాలీసా అ- అష్టోత్తర శతకో శతకోటి శ్రీరామనామ స్తూపం అంట. నైంటీ ఎయిట్లో ప్రతిష్ఠ చేశారు ఇది. ఆంజనేయ స్వామి భారీ విగ్రహం ఉంటుంది ఇక్కడ. సో ఆంజనేయ స్వామి చూసారుగా. ఇదేమో వినాయకుడి గుడి, కుంభేశ్వర వినాయకుడి గుడి. పైకి వెళ్ళి దర్శనం చేసుకో. తర్వాత ఇక్కడ కదంబ వనవాసిని అమ్మవారు ఉంటారు. ఓం హైం హ్రీం శ్రీం అని రాశారు. మనం కూడా ఓం హైం శ్రీం శ్రీం అని అనుకుంటాం. ఓకే, తర్వాత ఆ, కదంబ వనవాసిని దర్శించుకున్న తర్వాత మనకి ఇక్కడ శ్రీ సీతారామాలయం ఉంటుంది. సీతారామాలయం, జై శ్రీరామ్. భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా మనం ఇప్పుడు రామనామ జపం చేస్తుంది. ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో మన రాముడికి తన సొంత ప్లేస్లో గుడి మనకి స్టార్ట్ అవుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం సీతా రామ లక్ష్మణ ఆంజనేయ స్వామి నమః. ఈ తర్వాత మనం ఇక్కడ రామాద్రిలో ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఓం శ్రీ ఆంజనేయ స్వామి ఆంజనేయ పుత్రాయ నమః. ఆంజనేయ స్వామి. తర్వాత మనకి ఇలా కొంచెం నడుచుకుంటూ వచ్చినప్పుడు ఆహ్లాదకరంగా పూలు మొక్కలు అన్నీ ఉంటాయి. ఇక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉంటారు. దత్తాత్రేయ నమః. అక్కడేమో గోశాల ఉంటుంది పైన. సో దత్తాత్రేయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ద్రాం దత్తాత్రేయ నమః అనుకోండి. అక్కడ ఉన్నారు కదా, అక్కడ కృష్ణుడు అనమాట, అక్కడ చెట్టు కింద. సో ఇక్కడేమో శివుడు ఉంటారు. ఓం నమ శివాయ. ఇవన్నీ చూ పూలు చాలా బాగున్నాయి కదా, రెడ్ కలర్ మందారాలు. శ్రీ గిరిశంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో తర్వాత మన పెద్ద వెంకటేశ్వర ఉంటారు. ఇక్కడ ఈ గుడి శ్రీ భూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం.
ఇక్కడ సో వెంకటేశ్వర స్వామి ఇది చూడండి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర నమః. ఓం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర నమః. సో అలా మనం దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ గరుత్మంతుడు ఉంటాడు. అక్కడ గోవిందనామాలు కూడా ఉన్నాయి. ఎదురుగా సముద్రం కనిపిస్తుంది కదా. ఇంకోటి నేను ఇక్కడ చాలా తులసి చెట్లు ఎక్కువ ఉంటాయి. తులసి వనాలు అంటారు. ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కొక్క తులసి వనం ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తం ఎన్ని తులసి వనాలు ఉన్నాయి చూడండి. అందరి ఇండ్లల్లో తులసి వనాలు పెంచుకోరు, పెంచుకోవడానికి అవకాశం ఉండకపోవడం వల్ల ఇక్కడ మొత్తం అవన్నీ తులసి వనాలే. ఇలాంటి ఆ దేవాలయం సందర్శించినప్పుడు మనకి ఆ పుణ్యము అవన్నీ కూడా కలుగుతుంది. సో మనకు ఆశీర్వాదం అవన్నీ లభిస్తాయి ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించినప్పుడు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా గార్డెన్ చాలా బాగుంది. గార్డెన్ మధ్యలో దేవుళ్ళు, సో అద్భుతంగా ఉంది కదా. సో నెక్స్ట్ ఇక్కడ కృష్ణుడు ఉంటారు. ఇవన్నీ పూలు బాగున్నాయి కదా చాలా. మధ్యలో మనసుకి ఒక రకంగా ఆహ్లాదం, తర్వాత భక్తి భావన రెండు కలిస్తే మనిషి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కృష్ణుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, సర్వే జనో సుఖినో భవంతు. వసుదైవ కుటుంబం, అందరూ క్షేమంగా ఉండాలి, అందరికీ మంచి బుద్ధులు ప్రసాదించాలి, అందరూ అందరితో కలిసిమెలిసి ఉండాలి. అదే కోరుకునేది, అదే జీవిత పరమార్థం. ధన్యవాదాలు.